Luxettipet cable TV network ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఊత్కూర్ శివారులోని అందుగల మల్లన్న ఆలయంలో సట్టి బోనాల వేడుకలు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఊత్కూరు శివారులోని ఉన్న అందుగుల మల్లన్న ఆలయంలో ఆదివారం ఘనంగా సట్టి మల్లన్న బోనాలు భక్తులు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పట్నాలు వేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ పూజారి సల్ల మల్లయ్య మాట్లాడుతూ సట్టి బోనాలు పెద్ద ఎత్తున భక్తులు తీసుకువచ్చి ఇక్కడ పట్నాలు మరియు బోనాలు వేసి మొక్కులు చెల్లించుకుంటున్నారని, అదేవిధంగా ఆదివారం మరియు బుధవారం ఎక్కువ మంది బోనాలు చెల్లిస్తారని తెలిపారు. ఆలయ ఆవరణ మరియు చుట్టుపక్కల భక్తులతో సందడిగా మారుతుందని ఆలయ పూజారి తెలిపారు.
మేమందరం మరి అదే అటు పోతే అక్కడ.
ఏ ఉల్టా ఉల్టా ఇటు పెట్టు, ఇటు పట్టుకోవే బాపు.
సరే, అమ్మ జరగమ్మ.
మమ్మీ.
అదే.
మన ఫేస్.
హలో.
శివారు అందరం మల్లన్న ఇక్కడ నెలిసిండు. అందులో మల్లన్న బోనాలు పోస్తారు, వాళ్ళు బోనాలు పోస్తారు, అటువంటి పట్టాలు చేస్తారు. సట్టేడు వారాలు, 7 వారాలు బోనాలు జాతర సాగుతుంది. జై బాబా. మల్లన్న నారాయణ యేసు రావుల మల్లన్న కోరే దేవుడు, కోరే దేవుడు పర్వతాలు మల్లన్న, పాతాల గంగమ్మ, గంగమ్మ గౌరమ్మ గౌరీదేవి అందరూ ఒక దేవతలు అందరూ కూడి ఈ గుళ్ళకి వస్తారు. అటువంటి ఒక నవదేశ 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 నవదేశ. ఓం నమ శివాయ.